ఉత్తరాంధ్రలో ప్రసిద్ధిగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాల ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ ఈవో వీర్ల సుబ్బారావు మీడియా సమావేశంలో తెలిపారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం రమా సమేత సత్యనారాయణ స్వామిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుండి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా హరిహరులు కొలువైన అన్నవరం క్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్తీక మాసంలో స్వామివారి అమ్మవారి తెప్పోత్సవం, గిరి ప్రదక్షిణ వంటి కార్యక్రమాలకు అధిక సంఖ్యలో తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటుతో పాటు భక్తులకు మంచినీళ్లు, మజ్జిగ, పిల్లలకు పాలు, బిస్కెట్లు పంపిణీకి చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
ఆ స్వామివారి భక్తికి ఆయన కటాక్షాలు పొందాలని కోరుకుంటారు. అందువలన కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం అన్నవరం దేవస్థానం వరకు సంబంధించి. అందులో 21వ తేదీ అంటే మొదటి రోజు మంగళవారం మనకి ఆకాశ దీపం, మన ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. బుధవారం 22వ తేదీ అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆ విధంగా 25వ తేదీ కార్తీక శుద్ధ చవితి, 26వ తేదీ కార్తీక శుద్ధ పంచమి, 27వ తేదీ కార్తీక శుద్ధ షష్ఠి అంటే సోమవారం వచ్చింది, మొదటి సోమవారం. ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. అది మొదటి కార్తీక సోమవారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నవంబర్ 1ని చూసినట్లయితే కార్తీక శుద్ధ ఏకాదశి, ఏకాదశి రోజున కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు స్వర్ణ పుష్పార్చన, రాత్రికి గ్రామ సేవ కార్యక్రమాలు జరపడతాయి.
ఇంకా 2వ తేదీ నవంబర్ ఆదివారం వచ్చింది. ఆదివారం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి. ఎందుకంటే మనకి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం మన అన్నవరం దేవస్థానానికి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ ఉదయం 8 గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం 4:30 శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా పంపానది ఒడ్డునకు తీసుకుని వచ్చుట, తదుపరి 5:45 తులసీధాత్రి పూజ మొదలగు వైదిక కార్యక్రమాలన్నీ జరుపుకోవడం. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు పంపా సరోవరంలో నౌకా విహారయాత్ర మనకి తెప్పోత్సవం చాలా ముఖ్యమైనది. ఈ తెప్పోత్సవం మిగతా పుణ్యక్షేత్రాల్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి పంపా సరోవరం ఉండటం వలన ఆ పంపా సరోవరంలో ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకు వైభవోపేతంగా తెప్పోత్సవం మనకి జరగబడుతుంది. తదుపరి మనకి ముఖ్యమైన పర్వదినాలు చూసినట్లయితే 5వ తేదీ, కానీ 3వ తేదీ కూడా ఉంది. 3వ తేదీ కార్తీక సోమవారం మళ్ళీ వచ్చింది. 3వ తేదీ నవంబర్ 3వ తేదీ కార్తీక సోమవారం. కార్తీక సోమవారం అనేది ఇందాక చెప్పినట్టు హరిహరాదులకి అందులో శివుడికి ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ రోజు కూడా భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది 3వ తేదీ. తదుపరి 5వ తేదీ మనకి కార్తీక శుద్ధ పౌర్ణమి. అదే రోజు 3 కార్యక్రమాలు ఉన్నాయి, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అన్నిటువంటి ముఖ్యమైనది 5వ తేదీ. ఆ రోజు 3 ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మనకి. ఒకటి గిరి ప్రదక్షిణ, 2 పంపహారతులు, 3 జ్వాలాతోరణం. అందులో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉత్సవమూర్తులను కొండ దిగువకు తీసుకుని వెళ్ళుట, తొలిపావంచాల నుండి ఉదయం 8:30 శ్రీ స్వామివారిని పల్లకిలో గిరి ప్రదక్షిణకు అక్కడ బయలుదేరుతారు అనే కార్యక్రమం మొదలవుతుంది. అది మొదటి కార్యక్రమం. రెండవ కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటలకు కొండ దిగువ తొలిపావంచాల వద్ద నుండి సత్యరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది.
అది రెండవ కార్యక్రమం. తదుపరి పంపా సరోవరందు పంపాహారతులు కూడా నిర్వహించబడతాయి. అది కూడా 5:45, అది సాయంత్రం 5:45. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకి శ్రీ స్వామివారిని మరియు అమ్మవారిని ఉత్సవమూర్తులను కొండ దిగువన్నటువంటి తొలిపావంచాల వద్దకు తీసుకుని వెళ్ళి జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. అనంతరం గ్రామోత్సవం కూడా జరగబడుతుంది. ఇది 5వ తేదీ ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక శుద్ధ పౌర్ణమి కార్యక్రమాలు. తరువాత మళ్ళీ 8వ తేదీ శనివారం వచ్చింది, కార్తీక బహుళ తది అంటారు. 9వ తేదీ ఆదివారం కార్తీక బహుళ చవితి. 10వ తేదీ సోమవారం, మళ్ళీ సోమవారం వచ్చింది కార్తీక సోమవారం, కార్తీక బహుళ పంచమి. 12వ తేదీ బుధవారం నాడు కార్తీక బహుళ అష్టమి, ఆ రోజు పడిపూజ నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా సత్యదీక్ష తీసుకున్నటువంటి దీక్షాపరులకు శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద అరటిడప్పలతో మండపం ఏర్పాటు చేసి సాయంత్రం 6 గంటలకి సత్యదేవుని యొక్క అనుగ్రహ పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంత్రం 6 గంటలకు సత్యదేవుని యొక్క అనుగ్రహ పూజ కార్యక్రమం మనకి స్వామివారి వార్షిక కళ్యాణ మండపం వద్ద జరగబడుతుంది. తదుపరి 13వ తేదీ గురువారం కార్తీక బహుళ నవమి. ఆ రోజు స్వామివారి పుట్టినటువంటి నక్షత్రం మఖా నక్షత్రం. ఆ రోజు సత్యదీక్షల యొక్క విరమణ. కార్తీక బహుళ నవమి రోజు శ్రీ స్వామివారికి మఖా నక్షత్ర అభిషేకం, తర్వాత ఆయుష్ హోమం, సత్యదేవుని యొక్క సత్యదీక్ష విరమణ, ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడతాయి. 15వ తేదీ శనివారం కార్తీక బహుళ ఏకాదశి స్వర్ణ పుష్పార్చన, తర్వాత రాత్రికి గ్రామ సేవ. 16వ తేదీ ఆదివారం కార్తీక బహుళ ద్వాదశి. 17వ తేదీ సోమవారం కార్తీక బహుళ త్రయోదశి కార్తీక సోమవారం. ఇది ఆఖరి కార్తీక సోమవారం కాబట్టి చాలా ఎక్కువగా భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా ముగింపు కార్తీక సోమవారం వచ్చింది కాబట్టి ఆ రోజు కార్తీక బహుళ త్రయోదశి ఆఖరి కార్తీక సోమవారం 17వ తేదీ. తర్వాత 18వ తేదీ మంగళవారం కార్తీక బహుళ త్రయోదశి మాస శివరాత్రి, శ్రీ స్వామివారి సన్నిధిలో జ్యోతిర్లింగార్చన. ఈ కార్యక్రమాలు మనకి అలివేటి మండపంలో సాయంత్రం 6:30 జరుపబడుతుంది. ఇది స్వామివారి యొక్క కార్తీక మాసంలోని ముఖ్యమైనటువంటి విశేష దినాలు, వాటి యొక్క కార్యక్రమాలు.
మనకి ఆల్రెడీ 17వ తేదీ బహుళ దశమి రోజున శుక్రవారం నుండి ప్రారంభమైంది. అది 3 కార్యక్రమాలుగా వేసుకుంటున్నారు. కొంతమంది 9 రోజులు, కొంతమంది 18 రోజులు, కొంతమంది 27 రోజులు. ఆ విధంగా స్వామివారి దీక్ష తీసుకొని విరమణ మనకి ఇందాక చెప్పినట్టు ఆఖరి రోజుని మన స్వామివారి విరమణ జరుగుతుంది. ఈ విధంగా ఈ కార్యక్రమాలు అయిన తర్వాత 30 రోజులు కూడా భక్త మహాశయులందరూ సహకరించాలి. అలాగే మరి ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారు, అలాగే పోలీస్ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, ఇరిగేషన్ శాఖ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అలాగే ఏపీఎస్ఆర్టీసీ వారు, మన పంచాయతీరాజ్ గ్రామ పంచాయతీ అన్నవరం వారు, మళ్ళీ roads and buildings R&B department వారు, అందరూ మా ఆలయ సిబ్బందితోటి సహకరించినట్లయితే ఈ కార్యక్రమం అంతా సక్రమంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మనకి సమాచారాన్ని తెలియజేయాలంటే, అందరికీ వెళ్ళాలంటే ముఖ్యంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అనేది మేజర్ రోల్ ఉంటుంది. మీ ద్వారా భక్త మహాశయులకి, మిగతా ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, మా ఆలయ సిబ్బంది అందరితోటి కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్ సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ఈ ఆలయానికి పేరు తీసుకురావాలి. అందరూ కూడా సహకరించాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. భక్తులకి మనకి డార్మెటరీస్ ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ గతంలో ఉన్నటువంటి డార్మెటరీస్ మీ అందరికీ తెలుసు. మనకి రత్నగిరి డార్మెటరీ ఉంది, సిఆర్ ఆఫీస్ డార్మెటరీ ఉంది, డౌన్ హిల్స్లో 4 డార్మెటరీస్ ఉన్నాయి. ఈ డార్మెటరీస్ సహా ఇప్పుడు ఆర్ఓ మన ఈఓ ఆఫీసు కింద ఉన్నటువంటి మినీ క్యాంటీన్, గతంలో ఉన్నటువంటి మెయిన్ క్యాంటీన్ని డార్మెటరీగా కన్వర్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా ఈ భక్తులకి వచ్చినటువంటి సేవకులకి ఇవ్వడం జరుగుతుంది. భక్తులకి వసతి గృహం ముందు వసతి కల్పించిన తర్వాత మంచినీటి సౌకర్యం, అదేవిధంగా వచ్చినటువంటి వారికి గతంలో లాగానే ఉదయం పులిహోర, దద్దోజనం సప్లై చేయబడుతుంది అందరికీ కూడా, భక్తులందరికీ కూడా. అయితే విషయం ఏంటంటే ఇక్కడ గతంలో లాగా అంటే ప్రతినిత్యం ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమంలో మనం ఏం చేస్తున్నాం, అన్నప్రసాదాన్ని సప్లై చేస్తున్నాం. ఆ అన్నప్రసాదం మాత్రం భక్తులందరికీ కూడా ఉండదు. ఎందువల్లంటే అందరికీ కూడా వచ్చినటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి పులిహోర, దద్దోజనం మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. వచ్చినటువంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు పంపిణీ చేయబడుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం మజ్జిగ అందరికీ కూడా సప్లై చేయబడుతుంది.
సెక్యూరిటీ అది ఏమైనా పెంచారండి? సేమ్ సెక్యూరిటీ ఉంటుందన్నమాట.
ఆ సెక్యూరిటీ కూడా మనం ఉన్నటువంటి 92 మంది సిబ్బంది కంటే కూడా అడిషనల్గా కూడా మనం ఈ నెల రోజులకి అడిషనల్గా సిబ్బందిని కూడా తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇందాక మీరు అడిగిన దాంట్లో ఒకటి పాయింట్, ఇంకా వచ్చేటటువంటి భక్తులు కాకుండా మనకి కళాకారులు వస్తారు. కళాకారులు కాకుండా మరి మా ఆలయానికి ఇతర చోట్ల నుంచి డిప్యూటేషన్ మీద వాళ్ళు, ఈ సిబ్బంది అందరికీ కూడా మాకు వాళ్ళకి మాత్రం భోజన ఏర్పాట్లు చేస్తున్నాం. భక్తులకు మాత్రం పులిహోర, దద్దోజనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పాలు, బిస్కెట్లు, మధ్యాహ్నం మజ్జిగ అందరికీ కూడా సరఫరా జరుగుతుంది. ఈ పర్వదినాల్లో, ముఖ్యమైన పర్వదినాల్లో మాత్రం భక్తులందరికీ కూడా, అంటే వచ్చే భక్తులు లక్ష లక్ష మంది.